ఇప్పుడు కన్విన్స్ అయ్యారు. ఇప్పుడు మీరు చాలా పాపులర్, ఇంటర్నేషనల్లీ రినౌన్డ్ అంతా ఓకే. కానీ స్టార్టింగ్‌లో చాలా మంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటారు కదా! డిస్కరేజ్ చేసుంటారు. అండ్ కన్విన్స్ చేయటం మనుషుల్ని అనేది చాలా కష్టమైంది.
నేను పుస్తకాలు బాగా చదువుతానండి. ఒకటే ప్రతి పుస్తకంలో ఒకటే చెప్పారు, తిరిగి దిల్కి బాత్ చూస్తుంది అంటారు. నీ మనసు మాట నువ్వు విను, ఎవరి మాట వినవద్దు. ఇక్కడ మీకు చిన్న స్టోరీ చెప్తాను.
చెప్పండి.
ఆ స్టోరీ వచ్చేసి కొంతమంది కలిసి ఒక ఊరికి వెళ్తారు, వెళ్ళాలని చెప్పి వెళ్ళి ఆ ఊరు దారి మర్చిపోతారు, అడవికి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అడవికి వెళ్ళిన తర్వాత చాలా కష్టమైపోతే ఎక్కడ వెళ్ళినా అడవి కనపడుతుంది వాళ్ళకి. వాళ్ళ దగ్గర ఉండే వాటరు, నీళ్లు, ఆహారం అంతా ఫినిష్ అనుకుంటారు, చచ్చిపోతాము ఇంకా బతుకు అంతే అని అనుకుంటారు. ఆవిడ అందరూ ప్రార్థన చేస్తారు, దేవుడా మాకు కాపాడు కాపాడు అంటే అప్పుడు ఒక ఊరు కనపడుతుంది దూరం నుండి.
హ్మ్.
ఊరు దగ్గరికి వెళ్తారు. అక్కడ వెళ్తే వీళ్ళు బ్యాడ్ లక్ చూసుకుంటే అక్కడ పెద్ద ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దాటి ఊర్లోకి వెళ్ళాలి. కొంతమంది యువకులు ఎక్కుతుంటే వెనుక నుంచి శబ్దాలు, దిగేయండి దిగేయండి, పడిపోతారు చచ్చిపోతారు, వచ్చేయండి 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 అని చెప్పి. కొంతమంది యువకులు ఎక్కుతున్నారు దిగేస్తున్నారు, ఎక్కుతున్నారు దిగేస్తున్నారు. అందులో ఒక మనిషి ఎవరికి వినకుండా పైకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
వెళ్ళేసి అక్కడి నుంచి పగ్గం వేసి కాపాడేస్తాడు, అందరికి పైకి లాగేస్తాడు.
హ్మ్.
లాగిన తర్వాత అందరూ ధన్యవాదాలు అంటారు అని విన్నాడు.
హ్మ్.
ఇలా అంటారు, నువ్వు నాకు కాపాడావు కదా మాకు అందరికి, మేము నీకు thanks చెప్తున్నాము అంటే ఏ నాకు వినపడదు అంటాడు. అనే చోటోడు <laughs> స్టోరీ. మీరు సక్సెస్ పొందాలంటే చోటలు అయిపోవాలి. అందరూ డిస్కస్ చేస్తారు, మీకు ఏదో చెప్తారు, కానీ మనసు మాట చెప్పాలి, వినాలి. నేను చేసే పని వల్ల నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, మా అమ్మ నాన్న ఎంత హ్యాపీగా ఉన్నారు, నా సమాజం ఎంత హ్యాపీగా ఉంది, నా ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంది, అసలు నా క్రియేటర్ ఎంత హ్యాపీగా ఉన్నా నా వల్ల, నా దేవుడు ఎంత హ్యాపీగా ఉండాలో అది థింక్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ మానవులకు థింక్ చేయడం కానీ డిస్కస్ చేస్తారు. కానీ జనాలు తెలుసండి అందరికీ, మీరు చెప్పేట్లా లేదు, రత్నాలు ప్రతి నమ్ముతారు. ఇప్పుడు నేను వచ్చాను ఈ సెంచరీలో, పాతకాలంలో అంతా పాటించేవాళ్ళు కదా.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్క రాజు కూడా వేసుకునేవాళ్ళు కదా, ప్రతి ఒక్క రాజులు, ప్రతి ఒక్క కింగ్స్ అందరూ కూడా ముత్యాల హారాలు వేసుకునేవాళ్ళు, వజ్రాలు వేసుకునేవాళ్ళు, రత్నాలు వేసుకునేవాళ్ళు.
అవును.
అప్పుడు నడుస్తుంది కదా.
అవును రజా గారు. ఈ ఆర్నమెంట్స్‌గా చాలా మంది మనం యూజ్ చేస్తూ ఉంటాం రత్నాలని. పచ్చలు, కెంపులు, వజ్రాలు. ఈ వజ్రాలైతే కామన్ అయిపోయాయి అనుకోండి. సో, మన జాతకానికి సంబంధం లేకుండా జ్యువెలరీగా మనం ఈ రత్నాలను వేసుకుంటే అవి ఎలాంటి ఎఫెక్ట్ ఇస్తాయంటారు?
రత్నాలు అది జ్యువెలరీకి మేము వాడేది అంతా సింథటిక్స్ ఉంటాయి. సింథటిక్స్ అంటే సేమ్ ల్యాబొరేటరీ తయారు చేస్తారు, వజ్రాలు కనపడతాయి అవి. అలాంటి వాడతారు. ఒకవేళ వజ్రాలు ఉన్నా కూడాను దానికి వెనక క్లోజ్ చేసేస్తారు.
ఓపెన్ గా ఉంచారు, క్లోజ్ చేసేస్తారు కాబట్టి అది ఇంపాక్ట్ ఏమి ఉండదు. మేము రత్నాలు పెట్టుకుంటే అది ఓపెన్ సెట్టింగ్ ఉంటే మాత్రమే అది ఎఫెక్ట్ మా లోపలికి వెళ్తుంది. మ్యాగ్నెటిక్ పవర్ అంటారు కదా, ఆ రేస్ మా లోపల పాస్ అవ్వాలి, మా ఔరా, మా ఇన్నర్ ఓరా దానికి అట్రాక్ట్ చేయాలి, దానికి మా ఎనర్జీని స్ట్రాంగ్ చేయాలంటే అది ఓపెన్ సెట్టింగ్ ఉండాలి. సో ఓపెన్ సెట్టింగ్ ఉంటే మాత్రమే ఈ రత్నాలు పనిచేస్తాయి, క్లోజ్ సెట్టింగ్ ఉంటే పనిచేయవు. ఇంకో చెప్పారు మీరు డైమండ్ ప్రతి ఒక్కరు వేసుకుని చెప్పి, చూడండి డైమండ్ కూడా వాళ్ళకి సూటబుల్ ఉంటేనే పెట్టుకోవాలి, లేకపోతే అడ్వర్స్ రివర్స్ ఉంటుంది. మా సమాజంలో నేను ఈ పెద్ద మాట చెప్పకూడదు కానీ most of the litigations families లో complications because of diamond.
Diamond rings.
నా దగ్గర డబ్బు ఉన్నాయని చెప్పి డైమండ్ కొని చేస్తాను పాపకి పిల్లలకి, అసలు వాళ్ళకి పడుతుందా లేదా థింక్ చేయము. మ్యారేజ్ అయ్యి 3 months గొడవలు స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే కొన్ని రత్నాల్లో ఎఫెక్ట్ కూడా ఉంటాయి, అదే విధంగా దాంట్లో యాక్షన్ రియాక్షన్ రెండు ఉంటాయండి. ప్రతి ఒక్క వస్తువులో కూడా యాక్షన్ ఉంది, రియాక్షన్ ఉంది. సో ఆ విధంగా చూసుకోవాలి, చూసుకొని పెట్టుకోవాలి.
సో ఎలా అంటే ఇప్పుడు మీరు ఏమన్నారు, ఒక గుడ్ ఎఫెక్ట్ అంటేనేమో మన ఆరాని రేస్ ని పాస్ చేసి, ఇప్పుడు మంద బుద్ధులు అయితే కొంచెం బుద్ధి
ఇన్నర్ శక్తిని స్ట్రాంగ్ చేస్తుంది నెగటివ్ ని పాస్ చేయదు లోపలికి.
కదా,
మీరు చెప్పారు కదా, ఏమైనా డిస్కస్ చేస్తే పట్టించుకోరు, స్ట్రాంగ్ అంటారు.
మరి నెగటివ్ ఎఫెక్ట్ ఎందుకు ఎలా వస్తుంది అంటారు?
నెగటివ్ ఎఫెక్ట్ మా ఆరా వీక్ అయిపోతే, మన ఇన్నర్ సామర్థ్యం ఉన్నాయి కదా, అది వీక్ అయిపోతే అక్కడే నెగటివిటీ వస్తుంది. ఆ నెగటివిటీని ఆ ఫిల్టర్ కోసమే రత్నాలు పెట్టిస్తాము. రత్నాలు ఎందుకు పెట్టిస్తున్నాము? మీ నెగటివ్ ని పాజిటివ్ మార్చేదానికి. Always be positive, always be positive. నేను చేయగలుగుతాను, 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 అలా ఉండాలి. ఇప్పుడు ఎంతో మంది ఉంటారు, మీరు చెప్పిన మాటకి ఎంతో మంది నెగటివిటీలు ఎక్కువ ఉంటారండి. వాళ్ళు ఏమనుకుంటారు,
ఈ కాలంలో ఎక్కువ depression, anxiety,
depression, anxiety, comparison వల్ల అది నడుస్తున్నాయి. కంపారిజన్, మీ లైఫ్ చూసి నేను ఇష్టపడి నాకు దొరకకపోతే మనిషి ఒక అనుకుంటాడండి నాకు కావాలని, దొరకకపోతే చాలా నర్వస్ అయిపోతాడు, అక్కడ స్టార్ట్ అయిపోతుంది స్ట్రెస్.
అవును.
సో మనిషి కంపారిజన్ అండ్ అవసరం, ఇష్టం, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పి అక్కడ కొంచెం ప్రాబ్లం డిజైర్స్ వల్ల అవి నడుస్తున్నాయి. ఎనీవే, ఇప్పుడు పేదరికం ఇంట్లో పుట్టిన వాళ్ళు పేదరికం ఉండాలని చెప్పిన రూల్ ఉందా?
లేదుగా.
ఎంతోమంది ఉంటారు, వాళ్ళ ఆలోచన ఉంటుంది. మా తాత వస్తారండి ఎంతో మంది, ముత్తాత గారు పేదవాళ్ళు, తాతగారు పేదవాళ్ళు, నాన్నగారు పేదవాళ్ళు, మా బతుకు ఇంతే సార్, మా అదృష్టం ఇంతే సార్, నేను ఇలాగే చేసుకోవాలని చెప్పి. అప్పుడు నేను చెప్తాను, మీరు అంటే మీరు పేదరికంలో పుట్టడము మీ తప్పు కాదు, అలాగే చచ్చిపోవడం మీ తప్పు. ఎందుకంటే దేవుడు మీ బుద్ధి ఇచ్చాడు కదా. ఇప్పుడు మా దేశాన్ని నడిపించేవాడు ఎవరు? పేదవాళ్ళు ఇంటి వాళ్ళు పుట్టిన వాళ్ళే కదా. మా దేశం నడిపించే వాళ్ళే చెప్తారు కదా, మా పిఎం చెప్తారు కదా గౌరవంగా, నేను చాయ్ వేసిన వాళ్ళ అంటే టీ అమ్మాను రైల్వే స్టేషన్ చెప్తారు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తెలంగాణకి ఆయన కూడా చెప్పారు కదా, నేను చాలా కష్టపడ్డాను, చాలా కష్టాలు చూశాను అంటే కష్టాల నుంచినే పైకి వస్తారు ప్రేక్షకులు. ఒకటి మీకు చెప్తున్నది వినండి, చీకటిలో నక్షత్రాలు మెరుస్తాయి. అర్థమేంటి? ఎంత కష్టం ఉంటుందో అంత వాళ్ళు పైకి వస్తారండి. మా ప్రపంచం నడిపించే వాళ్ళంతా వన్స్ అపాన్ వాళ్ళకి తినేకి లేదు, చాలా కష్టంగా ఉండేవాళ్ళు, వాళ్ళే ప్రపంచం నడిపిస్తున్నారు. అంటే వాళ్ళు పాజిటివ్, వాళ్ళ పైన నమ్మకం పెట్టుకున్నారు. పాజిటివ్ ఉంటే ముందుకు రావాలి. నేను చెప్పాను కదా, పాజిటివ్ థాట్స్ ఉంటేనే మనిషి. ఎందుకంటే మా మైండ్ ఉంది కదా, థాట్స్ మెషిన్ అండి. ఎవ్రీ సెకండ్ ఒక్కొక్కటి ఆలోచన సృష్టి అవుతూనే ఉంటది.
కరెక్ట్.
మనిషి పరిస్థితి సృష్టి కాదు, మనిషి వచ్చేసి ఆలోచన సృష్టి. ప్రేక్షకులు, మనిషి వచ్చేసి పరిస్థితి సృష్టి కాదు, ఆలోచన సృష్టి. మేము ఏ విధంగా థింక్ చేస్తే అలా అయిపోతాం మేము. సో ఆ విధంగా పాజిటివ్ ఉండాలి. నెగిటివ్ గా ఉంటే ఇంకా కిందికి వెళ్ళిపోతామండి.
సో ఇంకేమేమి మనకి జాతకాన్ని తెలియకుండా పెట్టుకుంటే నెగిటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి రత్నాల్లో?
ఇప్పుడు మెడిసిన్ మెడికల్కి వెళ్ళి నాకు ఇదే అధికారం తీసుకుని వేసుకుంటామా? కానీ కొన్ని సందర్భంలో ఏదో హెడేక్ ఉంది, ఏదో సమస్య ఉంది, ఏదో అవసరంగా తీసుకుంటాం, తాగేస్తాము. కొంతమంది ఏమో సజెస్ట్ చేస్తాము, హెడేక్ ఉందంటే ఒక డిస్ప్రిన్ తీసుకోరా, ఒక డోలో వేసుకోరా అని చెప్పి మేమే చెప్పేస్తాం. అది కామన్. కానీ కొన్ని రోగాలు ఉంటాయి, దానికి ప్రాపర్ వే ఉంటుంది. స్కానింగ్, బ్లడ్ టెస్ట్ అన్ని చేసిన తర్వాత ఈసీజీ తీస్తారు, అన్ని తీసిన తర్వాత దానికి మెథడ్స్ ఉన్నాయి కదా, ఆ మెథడ్స్ తర్వాత వాళ్ళు సజెస్ట్ ఇస్తారు, ఇలాంటి టాబ్లెట్ తీసుకోండి మీరు బాగా పడతారని చెప్పి. సో ఆ విధంగా ఈ రత్నాలు కూడాను ఏదో సందర్భం జాబ్ ముందు పెట్టుకొని అలా పెట్టుకోవచ్చు. కానీ అది సెట్ అయిపోతే ఓకే, మీరు హ్యాపీగా ఉంటారు. సెట్ అవ్వకపోతే నేను చెప్పాను కదా, యాక్షన్ రియాక్షన్ రెండు రెడీగా ఉన్నాయి. యాక్షన్ కానీ రియాక్షన్ కానీ ఎక్కడ మీకు తెలియని దాంట్లో ఒక ఎక్స్పర్ట్ దగ్గర వెళ్తే ఆయన తెలియజేస్తారు, ఇలాంటి రత్నం మీకు సూటబుల్ అని చెప్పి. ఆ విధంగా పెట్టుకుంటేనే మేము ముందుకు రాగలుగుతాం.